హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే జొన్నపిండి దోశలు. చాలా అంటే చాలా బాగుంటాయి అండ్ అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశల్ని టిఫిన్లోకైనా లేదా డిన్నర్లోకైనా సరే వేసుకొని ఎలాంటి చట్నీ కూడా లేకుండా డైరెక్ట్గా అలాగే తినేయొచ్చండి. చాలా హెల్దీ దోశలు అనమాట. ప్రతి ఒక్కరూ హ్యాపీగా తినొచ్చండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ హెల్దీ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు జొన్నపిండిని తీసుకోండి. నేను ఇక్కడ మార్కెట్లో దొరికే జొన్నపిండిని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంట్లో పిండి పట్టించుకొని అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత విస్కర్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే ఇందులో ఎలాంటి ఉండలు లేకుండా ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ జొన్న పిండి అనేది ఏ కిరాణా షాప్లో అయినా సరే చాలా ఈజీగా దొరుకుతుందండి. సో పిండినైతే ఇలా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకుందాము. ఇక్కడ చూడండి, పది నిమిషాల తర్వాత పిండి పైన మూత తీసి చూపిస్తున్నాను. పిండి అనేది మనకు కొంచెం నానిపోయిందండి. అలాగే సాఫ్ట్గా అయింది చూడండి. అలాగే ఇందులో బైండింగ్ కూడా వస్తుందన్నమాట ఇలా నానబెట్టుకున్నట్లయితే. అలాగే కాస్త తిక్కుగా కూడా అయిందనమాట. సో ఇప్పుడు ఈ పిండిని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి మరొక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పిండికి రెండు కప్పుల నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ బ్యాటర్ అనేది మనకు నార్మల్గా బియ్యంతో వేసుకునే దోశ దోశ పిండిలా కాకుండా పల్చగా ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా అనమాట. అప్పుడే మనకు దోశలు అనేవి చాలా చక్కగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా సన్నగా తురుముకుని యాడ్ చేసుకోవాలి, లేదా దంచుకొని అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ సరే చేసుకోవచ్చు. నాకైతే ఒక టీ స్పూన్ వరకు అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఇలా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుందామండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఈ కరివేపాకుని డైరెక్ట్గా అలాగే వేసేయకుండా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. ఇలా పిండిని మరోసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలన్నమాట. మనకు చాలా అంటే చాలా పల్చగా ఉండాలండి. సో మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ పిండిని రెడీగా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక రెండు లేదా మూడు చుక్కల వరకు నూనె వేసుకొని ఇలా టిష్యూ టిష్యూతో కానివ్వండి లేదా ఉల్లిపాయ ముక్కతో అయినా సరే నీట్గా తుడిచేసుకోవాలండి. అప్పుడే మనకు దోశలు అనేవి చక్కగా వస్తాయి విరగకుండా.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని తీసుకొని మరొకసారి అడుగు భాగం నుంచి బాగా కలుపుకోవాలి. లేదంటే పిండి అనేది అడుగున అలాగే గడ్డలాగా ఉండిపోతుందనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మాత్రమే దోశలను అయితే వేసుకోవాలండి. అలాగే ఈ దోశల్ని నేను ఇక్కడ ఎలా అయితే వేస్తున్నానో ఆ విధంగా వేసుకోవాలి. పిండి అనేది మధ్యలో వేసి స్ప్రెడ్ చేయకూడదండి. ఇలా ప్యాన్కి మొత్తంగా పిండి పట్టేలా దోశలను అయితే వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా కారం అనేది చల్లుకోండి. ఇది మనము కూరల్లోకి వాడుకుంటాం కదండి, ఆ కారమే అనమాట. అంటే నార్మల్ కారమే అండి. సో ఇలా కారం వేసిన తర్వాత పైన ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. లేదా నెయ్యిని కరిగించుకొని అయినా సరే వేసుకోండి. ఒకవేళ మీరు నెయ్యి వద్దు అనుకుంటే నెయ్యికి బదులు ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యితో వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా మంచిదని నేనైతే నెయ్యినైతే యూస్ చేస్తున్నాను. సో ఇలా నెయ్యిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన సన్నగా తరిగిన క్యారెట్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇలా ఒక లేయర్ లాగా వేసుకొని తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కొంచెం ఈ విధంగా చల్లుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ దోశ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కాల్చుకోవాలన్నమాట. మనకు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీని అంచులైతే కొంచెం రిమూవ్ అవుతాయి అన్నమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మనకు అంచులు ఇలా రిమూవ్ అవుతాయో ఈ దోశని ఇలా మధ్యలోకి టర్న్ చేసుకోవాలన్నమాట. సగానికి ఫోల్డ్ చేసుకున్నట్లయితే మనకు దోశ ఈ విధంగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. సో ఈ దోశని ఇప్పుడైతే అటు ఇటు తిప్పుతూ ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనం ఇందులో వేసిన క్యారెట్ కానివ్వండి, ఉల్లిపాయ ముక్కలైనా సరే చక్కగా కుక్ అయిపోతాయన్నమాట. అలాగే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల నుంచి అయితే సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశని పక్కకు తీసుకుందాము. దోశని పక్కకు తీసుకున్న తర్వాత నెక్స్ట్ దోశ మనము డైరెక్ట్గా అలాగే వేసేయకుండా ప్యాన్ని ఇలా కొంచెం నీట్గా తుడిచి తర్వాత మనము సేమ్ అదే విధంగా ఇంకొక దోశనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అనమాట. ఇదే ప్రాసెస్తో మిగతా దోశల్ని కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ దోశలు అయితే రెడీ అయిపోయాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిదండి ఈ దోశలు అయితే. సో ఫ్రెండ్స్ చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.